శనివారం రాత్రి ఒక అలర్ట్ లేకుండా, ఒక సిగ్నల్ లేకుండా నీళ్లు బుడమేరు నుంచి గేట్లు ఎత్తేసారు.
చా అవతల బుడమేరకి గేట్లు అంటే అసలు బుర్రోడు ఏమైనా మాట్లాడుతున్నావా? బుద్ధి ఏమైనా ఉందా అసలు నీకు? బుడమేరకి గేట్లు పెట్టారా? అసలు ఏం చదువుకున్నావు? నీకేమైనా అర్థమవుతుందా? గేట్లు ఎత్తేయడం ఏంటో, గేట్లు ఉండడం ఏంటో, అసలు నీకు రాసిచ్చే ఎదవేవడో, దాన్ని నువ్వు తీసుకొచ్చి చదివేడు ఒకటే, పేపర్ మొక్కలైనా అక్షరం మొక్క రాదు. నేను బుడమేరకి గేట్లు ఎట్టారా? గేట్లు ఎత్తేసారా? ఆ బుడమేరు వాగు ఎటు ఉందా? చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడ ఉందా? దానికి దీనికి సంబంధం ఏముంది? నీ పిచ్చితనం కాకపోతే. నిజంగా నీకు పిచ్చి ఉంది, 100కి 200% చెప్తున్నా. మనిషివా పశువా? అక్కడికి వెళ్ళి వరద బాధితులను ఆదుకోవడం మానేసి పైగా పనికిమాల రాజకీయాలా? నువ్వు పాఠాలు చెప్పేవాడువా? నాకు ఆశ్చర్యం, ఫీజులు ఎగిరిపోయి బుడమేరకి గేట్లు అంట. వితౌట్ నాలెడ్జ్, అసలు ఏమీ తెలియకుండా, సబ్జెక్ట్ చూసుకోకుండా, అది ప్రిపేర్ అవ్వకుండా డైరెక్ట్గా వచ్చి ఎవడో ఏదో ఒక స్క్రిప్ట్ ఇస్తాడు చేతికి, దాన్ని చదివేసి వెళ్ళిపోయే వ్యక్తిని నేను ఒక్కనే చూస్తున్నా. నువ్వు ముఖ్యమంత్రి ఎలాగయ్యావో మాకు ఇవాళ కూడా అర్థం కాదు. నిజంగా అదొక పెద్ద క్వశ్చన్ మార్క్. నిజంగా ప్రజలు అయితే నిన్ను ఓట్లేసి ఎన్నుకోవాలా? నువ్వు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసేసావు మా దరిద్రానికి, ఇప్పుడు మళ్ళీ మాజీ ముఖ్యమంత్రి. ఏం ఉపయోగం నీ వల్ల? ఎవరికైనా ఉపయోగం ఉందా? అక్కడికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడుకుంటావు సొంట, అలాగని పనికి మాలిన సొంట నువ్వైతే. తలకే తోకే సంబంధం ఉండదు, ఏం మాట్లాడతావో అర్థం ఉండదు. ఇంకొక దరిద్రమైన విషయం ఏంటంటే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అన్నాడు, అదొక విచిత్రం, అదొక దరిద్రం. నువ్వు మనిషివేనా అసలునా? ఏడుతానికి సమయం సందర్భం ఉండొద్దు. ఒక లాజికల్గా ఒక సిస్టమ్ ప్రకారం సమయం సందర్భం ఉండాలా వద్దా? చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు అక్కడ? ఈ సమయంలో రాజకీయాల గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు, అది సరైన పద్ధతి కాదని ఆయన మాట్లాడుతున్నాడా? ఇక నువ్వేమని మాట్లాడుతున్నావా? ఇది కావాలని చేశారు అంటాడు. ఒళ్ళమ్మ నువ్వు మనిషివా పశువా మాకు అర్థం కావట్లేదు. మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటే ఏంటి అంటే ఇది మానవ తప్పిదమా? అరే ప్రకృతి విపత్తులకి మానవ తప్పిదాలకి సంబంధం ఏంటి అసలు? ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి చెప్పిన ఎదవే ఎవడు నీకు అసలు? సహజంగా వరదలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అవునా? మన చేతుల్లో లేనిది అది, దాన్ని ఎవరికి బ్లేమ్ చేయలేం మనం. అలా అంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది వరదలకి, అదే వరదల్లో కచులూరులో బోటు మునిగిపోయింది, 50 మంది జలసమాధి అయిపోయారు నీ హయాంలోనే.
దానికి మనం ఏం చేయగలుగుతాం? ఒక వారం తర్వాత వెళ్ళమంటావా నీలాగా? నువ్వు వెళ్ళావు కదా గతంలో, వారం తర్వాత వెళ్ళావు పరామర్శకి. చంద్రబాబు నాయుడు గారు అలా కాదే, అక్కడే ఉండి చేస్తున్నాడు. పైగా దాన్ని స్టంట్లు అంటారు వాళ్ళు. ఆ ఎన్నికల ప్రచారం కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా చేస్తున్నారు అని మాట్లాడుతారు. రేపో మాపో ఏం ఎన్నికలు లేవే, రేపో మాపో ఎల్లుండి ఎలక్షన్లు ఏమి లేవే, ఒక 2-3 నెలల ఎలక్షన్లు ఏమి లేవే, ఇంకా 4.5 సంవత్సరాల పైనే ఉంది ఎలక్షన్స్కి. ఆయన ఎందుకు ప్రచారం చేసుకోవాలి? ఎందుకని బుర్ర ఏమైనా పని చేస్తుందా అసలు? బుర్ర పని చేస్తుందా లేదా? సరే దగ్గరలో ఎలక్షన్స్ ఉన్నాయనుకో, సరే ఎన్నికల కోసం ఒక స్టంట్లో ఫోటోలకు పోజులు ఇస్తున్నారని చెప్పేసి అనుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఆ మనస్తత్వం కాదే. జగన్మోహన్ రెడ్డి లాగా విపత్తు సమయాల్లోని, కరువు సమయాల్లోని, ఎక్కడైనా ప్రమాదాలు జరిగినప్పుడు ఆ బాధితుల దగ్గరికి వెళ్ళి ఓదార్చినట్టు నటించి ఫోటోలు దిగే తత్వం చంద్రబాబు నాయుడు గారిది కాదే. గత 2-3 రోజులు బట్టి ఆయన అక్కడే పడుకుంటూ అక్కడే ఉంటూ యంత్రాంగాన్ని మొత్తాన్ని అలర్ట్ చేసి అధికారులతో మాట్లాడుతూ, మంత్రులు అక్కడే ఉన్నారు, ముఖ్యమంత్రి గారు అక్కడే ఉన్నారు, దగ్గరుండి చేస్తా ఉంటే ప్రాణ నష్టం జరగకుండా, ఎక్కడ ఎవరు చనిపోకుండా దగ్గరుండి కాపాడుకుంటూ వస్తా ఉంటే వీడు వచ్చి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటాడు, ఏమంటే బెంగళూరు పారిపోతాడు. అయితే అది స్టంట్ అంటే. నువ్వు నన్ను వేసే చూసిన స్టంట్ పెద్దదే, దాన్ని అది పెద్ద స్టంట్ అంటాను. సొంట పోరం బాక్స్ ఉంటా అలాగా మనిషివి కదే, పశువు నువ్వు. నేను మనిషిగా వర్ణించలేవు, నిన్ను పశువుగా వర్ణిస్తే సరిపోద్దేమో. అదొక జన్మ. ఎవడన్నా క్వశ్చన్ అడగానే జై జగన్ అంటాడు ఒకడు, ఎవడొకడు సొంత పని మాలుతుంటా ఇంకా అంతే, అదే ఊపు. ఇంకొక నలుగురు జై జగన్ అంటారు, వీడు పారిపోతాడు ఇక్కడి నుంచి. వాళ్ళు అడిగిందని సమాధానం చెప్పరా, ఎంత భయమో. పరిగెట్టేయాలి అమ్మటే, రే రే ఎవడన్నా అడగగానే మీరు వెనకాల జై జగన్ అని అంటే నేను పారిపోతాను అంటాడు, టక్మని పారిపోతాడు. తుపాకీ దెబ్బ కనబడితే ఒట్టు, మళ్ళీ మళ్ళీ 2-3 నెలలు బయటికి రాడు. అధికారంలో ఉన్నాం చెప్పు, బయటికి ఎప్పుడు వచ్చినా పరదాలే, కొన్ని వందల మంది సెక్యూరిటీ, చెట్లు నరికేయాల, పరదాలు కట్టేయాల. ఆశ్చర్యం ఏంటంటే తాడేపల్లి కొంప నుంచి ఒక 5-6 కిలోమీటర్లు ఎక్కడైనా సరే ఒక మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్ హెలికాప్టర్లో వెళ్తాడు కదా, ఆ చుట్టుపక్కల ఉన్న చెట్లు నరికేస్తాడు. అదొక దరిద్రం. ఏదైతే సభా ప్రాంగణం ఉందో ఆ సభా ప్రాంగణం ఇంకా 2 కిలోమీటర్ల ముందు నుంచే చెట్లు అన్నీ కొట్టేస్తారు. మరి నిన్ను ఎవడన్నా చెట్టు సాధించి కొట్టేస్తారని చెప్పి అనుకుంటాడేమో, మాకు అర్థం కాదు. నిన్ను ఎవడో చెట్టు సాధించి ఏం కొట్టలేదు కదా, మరి ఎందుకు నీకు అంత భయం? ఇవాళ వచ్చి ఎందుకు పాఠాలు చెప్తున్నావు ఇక్కడ?
నీ హయాంలో నువ్వు వేయలేకపోయావు కదా, ఏ ప్రాజెక్టుకి మరమ్మతులు జరపలేదు కదా, చిన్న చిన్న రిపేర్ పనులు కూడా చేయలేదు కదా, గాలికి వదిలేసావు కదా. ప్రభుత్వం ఏర్పడి ఎన్ని నెలలు అయిందే? 3 నెలలు అయింది. 100 రోజులు కూడా పూర్తి కాలే ఇంకా. అప్పుడే ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటి? బుడమేరు వాగుని అలాగే వదిలేసింది, పూడికలు తీయలేదని మాట్లాడుతున్నాడు. నువ్వేం చేసావు? ఎన్ని ప్రాజెక్టులకు నువ్వు మరమ్మతులు చేసావు? ఏ ఏ వాగుల్లో నువ్వు పూడికలు తీసేవు? మీరు చేసిన పని ఏంటి? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయలే. ఆ సన్నాసి గాలికి వదిలేసావు. గాలికి వదిలేసి వాళ్ళు పాఠాలు చెప్తున్నావు. నేను సిగ్గనిపిస్తున్నా నీ బతికి అసలు. ఎంతసేపు ప్రభుత్వం మీద విషం చిమ్మాలనే ప్రయత్నం తప్పితే నువ్వు మాట్లాడేది అర్థం ఏమైనా ఉందా? నిన్నటితో నాకు అర్థమైపోయింది, నీకు అసలు నాలెడ్జ్ నిల్లు, శుద్ధ దండగా బొక్కగాడివి, పనికి మాల సొంటవే. నేను మళ్ళీ చెప్పాను, నిజంగా పనికి మాల సొంటవే. నీ వల్ల ఎవరికి ఉపయోగం లేదు. జీరో నాలెడ్జ్ పర్సన్ నిన్ను ఒక్కనే చూస్తున్నా. ఒక్క విషయం పైన నీకు అవగాహన ఉండదు. ఒక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ 3 పేర్లు చెప్పి తిట్టడం తప్పితే విషయ పరిజ్ఞానం లేని వ్యక్తి ఎవడన్నా ఉన్నాడరా అంటే జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు అంతే, ఇప్పుడు కొత్త ఏం కాదు, ఎప్పటి నుంచో చూస్తున్నాం, ఎప్పటి నుంచో అలాగే తగలాడిస్తున్నాడు. ఇవాళ కొత్త ఏంటి? నీ బతుకు చేడా. ఏ రోజైనా నిజం చెప్పి తగలాడితే కొన్ని అన్నం ఉంటుంది. నిజం చెప్తామా తగలాడతామా? అన్నీ అబద్ధాలే, అన్నీ అబద్ధాలే. అందుకే అట్ట తయారయ్యావు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి దగ్గరుండి వరద బాధితులను ఆదుకుంటుంటే ఎక్కడ పేరు వెళ్ళిపోద్దా, మనం చేయలేకపోయాం గతంలో ఎలాగా, చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా చేస్తున్నారు, ఎట్టోగట్ట చెడగొట్టేయాలి, మన పేటీఎం కుక్కలను వదిలేయాలని చెప్పేసి వదిలేసాడు. 10 మంది చల్లగా ఉన్నా, 10 మందికి సహాయం చేసినా, 10 మందికి భోజనం పెట్టినా చూడలేని నికృష్టుడు ఎవడన్నా ఉన్నాడు అంటే అది జగన్మోహన్ రెడ్డి ఒకటే. ఈ భూప్రపంచంలో ఇంకొకడు ఉండడండి, రాసి పెట్టుకోండి, ఇది దరిద్రుడు.